దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న శ్రీకాళహస్తిలో శివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శివరాత్రి రోజు పెద్ద ఎత్తున భక్తులు శ్రీకాళహస్తి ఆలయానికి తరలి వస్తున్నారని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, బీజేపీ కోల ఆనంద్ తెలిపారు. వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, భక్తులు సంయమనం పాటించి స్వామి అమ్మవార్లను దర్శనం చేసుకోవాలని అంటున్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, బీజేపీ కోల ఆనంద్లతో మా ప్రతినిధి రమణకుమార్ face to face.
Srikalahasti ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మహాశివరాత్రి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఏదైతే ఈ మహాశివరాత్రికి ముందు నుంచి మీరు ప్రీ ప్లాన్డ్గా ఏర్పాట్లు చేశారు, లక్షలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వచ్చి దర్శనం చేసుకున్నారు, ఎలాంటి ఏర్పాట్లు చేశారు, భక్తులంతా ఏ విధంగా సంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి?
ముందుగా మెగా టీవీ వాళ్ళకి, ప్రేక్షకులకి ముఖ్యంగా ఈరోజు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇది 60 రోజులు కష్టం అన్న. ముందుగా మనకు పెళ్ళి ఎట్లా చేస్తాం, ఎట్లా ప్రిపేరేషన్ చేస్తామో అవన్నీ కూడా బ్యాక్ అండ్ వర్క్స్ అన్నీ చూసుకొని ఎట్లా చేయాలనేది ప్లాన్ చేసుకున్నాం. ఎక్కడెక్కడ శానిటేషన్ పెట్టాలా, ఎక్కడెక్కడ వాడి కాల్ బాత్రూమ్స్ పెట్టాలా, ఎక్కడెక్కడ జనాలు ఎటు పెట్టుకోవాలా, 1 లక్ష మంది వస్తే ఎట్లా హ్యాండిల్ చేయాలా, 2 లక్షలు 3 లక్షలు, ఆ ప్రకారం చూసుకొని అన్నీ కూడా పోలీసు వాళ్ళు కావచ్చు అవన్నీ కావచ్చు పెట్టుకొని ఆ రకంగా ముందు తీసుకుపోయామన్నా. సో ఎక్కడ కూడా అవాంఛనీయ కాకుండా బ్రహ్మాండం జరుగుతూ ఉంది. ఈరోజు ఒక్కరోజే దగ్గర దగ్గర మేము ఫుట్ఫాల్ 1,50,000 నుంచి 1,70,000 అనుకున్నాం బేసిక్గా ఆన్ యావరేజ్. కానీ ఒక 3 లక్షల మంది ఫుట్ఫాల్ వచ్చేటట్టు చేశాం. అట్నే లాస్ట్ టైం మేము ఒంటెద్దులా చేస్తున్నాం, నేను ఆనంద్ లాస్ట్ టైం ఉన్నాం. ఈసారి పాలక మండలి వచ్చింది కాబట్టి మన చైర్మన్ కొట్టే సాయి వచ్చారు, ఆనంద్ ఉన్నాడు, అందరూ పాలక మండలి వచ్చింది, అందరం కలిసి బ్రహ్మాండంగా ఇది అంతా కోఆర్డినేట్ చేసుకున్నాం. ఇది ఒక రోజు కాదు, 60 రోజులు కష్టం ఇది. సో అన్నీ కూడా ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలో ఏం చేయాలో అన్నీ కూడా మాడుకొని చూసుకొని ఈరోజు మంచి అవుట్పుట్ వచ్చింది. దాని తర్వాత ఇంతకుముందు రెండు విఐపీలు ఉన్నాయి, దాన్ని ఒక విఐపీ చేసాం. ఇప్పుడు మూడు కామన్ మ్యాన్ పెట్టాం. మా ప్రభుత్వం వచ్చింది ఎందువల్ల, ఇంత పెద్ద మెజారిటీ వచ్చింది ఎందువల్ల? కామన్ మ్యాన్ వల్ల, విఐపీ వల్ల కాదు. ఇప్పుడు స్వామి వెంకటేశ్వర స్వామి దగ్గర పోతే లేదా మా దగ్గరైనా 100 కోట్లు వేస్తే దాంట్లో 90 కోట్లు కామన్ మ్యాన్, 10 కోట్లు విఐపి. సో బేసికల్ ఇటు చూసుకుంటే ఎప్పుడు కూడా పెద్ద పీట వేసి వాళ్ళకి ఏ రకంగా చేయాలనేది చేస్తున్నాం. ఇప్పుడు కూడా చూస్తే VIP line 1 hour 10 minutes పడుతుంది. నేను కామన్ మ్యాన్ లైన్ పోయాను, 43 నిమిషాలు వచ్చేసా బయటికి. సో అట్లా బాగా బ్రహ్మాండ కోఆర్డినేట్ చేస్తున్నాం. సో ఇప్పుడు రద్దీ ఎక్కువైంది కాబట్టి కొద్దిగా టైం ఎక్కువ పట్టే సూచనలు ఉన్నాయి.
అంటే మీరు మీ ఫ్యామిలీతోనే సామాన్య భక్తులుగా వెళ్ళారు క్యూ లైన్లో, ఎలా అనిపించింది? అంటే సామాన్య భక్తులు క్యూ లైన్లో మీతో మాట్లాడే పరిస్థితి కూడా ఉంది, ఎలా అనిపించింది?
నిజం చెప్పాలంటే ఈరోజు విఐపి దాంట్లో కూడా మామూలు దాంట్లో కూడా ఫాస్ట్ దర్శనం అయిపోతుంది, బాగా జరుగుతుంది.
సామాన్య భక్తులకే బాగా.
సో అదొక మా ఐడియాలజీ ఏంటంటే విఐపీస్ Are important, వాళ్ళు ఇంపార్టెంట్ కాదని కానీ common public is more important. So ఆ రకంగా మా కూటమి ప్రభుత్వం మేము గురించి డిస్కస్ చేసాం. ఈ శివరాత్రిలో పాత శివరాత్రి అప్పుడు ఒకటి రెండు మిస్టేక్స్ అయినాయి, అవన్నీ కూడా డీటెయిల్డ్గా ఇన్ డీటెయిల్గా పోయి అవన్నీ కూడా బ్రాహ్మణ చేసి అన్నీ కవర్ చేసి బ్రాహ్మణ.
మీరు చెప్పండి, గతంలో కూడా మీరు చైర్మన్గా కూడా చేసిన పరిస్థితి, ఇక్కడ ఈసారి ఎలా అనిపిస్తుంది ఏర్పాటు, ఎలా ముందస్తు ప్రణాళికలు చేశారు మీరు?
ఏం ఈసారి అంగరంగ వైభవం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా భక్తులకందరూ కూడా చాలా బాగా ప్రశాంతమైన దర్శనంతో ఏర్పాట్లు అన్నీ కూడా ఒక పకడ్బందీగా ఒక మంచి ప్రణాళికతో, మరి అదేవిధంగా మా శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు కావచ్చు, ఆలయ అధికారి బాపిరెడ్డి గారు కావచ్చు, మరి చైర్మన్ సాయి కావచ్చు, కలెక్టర్ గారు వెంకటేశ్వర గారు కావచ్చు, ఎస్పీ గారు సుబ్బరాయుడు గారు కావచ్చు, అందరూ పర్యవేక్షణలో చాలా బాగా ఈసారి మహాశివరాత్రి ఎక్కడ కూడా చిన్న ఇబ్బందికరమైన వాతావరణం లేకుండా మీరే చూస్తున్నారు. భక్తులందరూ ప్రశాంతంగా వెళ్తున్నారు. లోపల వచ్చే భక్తులకు కూడా మంచినీటి సౌకర్యం కావచ్చు, ఏ ఇబ్బంది లేకుండా కూడా జరుగుతుంది.
గిరి ప్రదర్శనకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు? అంటే pawankalyan కూడా వర్చువల్గా ప్రారంభించారు, దాన్ని ఏ విధంగా చూడాలి?
గిరి ప్రదక్షిణ గతంలో కంటే ఈ సంవత్సరము కొత్త రోడ్డుని, అంటే ఏ ఒక్క పబ్లిక్ పోయేదానికి అవకాశం లేకుండా ఓన్లీ భక్తులే కాలినడకన వెళ్ళే భక్తులకి వారికి కరెక్ట్ అయిన సౌకర్యం కలిగించి మంచి రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేసి, అందుకే ట్రయల్ పార్ట్లో కనుమ పండుగ రోజు జరిగింది. చాలా బాగా భక్తులు సంతృప్తి చెందారు. ఇప్పుడు ఇంక 2-3 రోజుల్లో గిరి ప్రదక్షిణ ఉంది. ఈ గిరి ప్రదక్షిణ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయినాయి. దగ్గర దగ్గర 10 కోట్ల రూపాయలతో ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక మొన్న ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు pawankalyan గారు వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. నిన్న మంత్రి గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు, మన ఎండోమెంట్ మంత్రి గారు రావడం, వారి చేతుల మీద పట్టు వస్త్రాలు అన్నీ కూడా చాలా బాగా జరుగుతుంది. ధన్యవాదాలు.
ఏదైతే మహాశివరాత్రి వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి, ముఖ్యంగా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇప్పటికే దాదాపు 50,000 నుంచి 60,000 మంది వరకు కూడా దర్శనం చేసుకున్నారు. దాదాపు రాత్రి వరకు కూడా ఈ దర్శనం ఇలాగే కొనసాగుతుంది. 1,00,000 నుంచి 2 లక్షల మంది వరకు కూడా దర్శనం కల్పించే విధంగా ఏర్పాట్లు చేశాము. ప్రతి ఒక్కరు కూడా స్వామి అమ్మవార్లను దర్శనం చేసుకుంటే అంటే అధికారులకు సహకరించి దర్శనం చేసుకోవాలని నేను సూచిస్తున్నారు. అదే మరోపక్క పోలీసు బందోబస్తు కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఏర్పాటు చేశాము. ఎస్పీ సుబ్బరాయుడు, అలాగే కలెక్టర్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో, అలాగే ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, పాలక మండలి అందరూ కలిసి కోఆర్డినేషన్తో కూడా ఈ ఉత్సవాలను నిర్వహిస్తున్నాము. ఖచ్చితంగా శివరాత్రి గతంలో కన్నా ఈసారి శివరాత్రికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి శివ కృప ఉండాలనేనని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపిన పరిస్థితి. మొత్తం మీద కాళహస్తిలో శివరాత్రి వేడుకలైతే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలు కూడా 13 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో ఈ ఉత్సవాలలో ప్రతిరోజు కూడా ఉదయం ఒక వాహనం, సాయంకాలం ఒక వాహనంతో కూడా తిరుమాడ వీధులలో వాహన సేవలు జరుగుతుంటాయి. భక్తులంతా కూడా ఇందులో పాల్గొని విజయవంతం చేయాలనేనని అధికారులు కావచ్చు, అలాగే పాలక మండలి కావచ్చు, అలాగే ఏదైతే ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కూడా పిలుపునిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ చైతన్యతో రమణ కుమార్, Mega9tv, Srikalahasti.